Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే కోనసీమ స్టైల్ చేపల ఇగురు చేసి చూపించబోతున్నానండి. ఇదే స్టైల్లో మీరు కూడా ఈ చేపల ఇగురిని తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల ఇగురికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ముందుగా ఒక అర కేజీ చేప ముక్కలు తీసుకున్నామండి. వీటిని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇంకో టూ టైమ్స్ వాష్ చేస్తే చేప నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక బౌల్లో తీసుకోవాలండి. ఆ చేప ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు వేసి చేప ముక్కలకి పట్టించాలి. ఎందుకంటే చేప ముక్కలకి కారం పట్టించడం మూలంగా చేప అన్నది గట్టిపడుతుంది. ఈ చేప ముక్కలకి కారం పట్టించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజులో ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలండి. తర్వాత ఉల్లికాడలు ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్. తర్వాత ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా వేసుకోవడం మూలంగా చేపల ఇగురు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆయిల్, కారం, సాల్ట్ తగినంత, పసుపు, యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు చిట్పట్ మనేంత వరకు వేయించుకోవాలండి. అందులోనే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి.
తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేగాలండి. ఇవి కొంచెం వేగాయండి. ఆ తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి మగ్గడానికి టూ త్రీ మినిట్స్ టైం పడుతుందండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత మనం మసాలాను తయారు చేసుకుందాం రండి. ముందుగా ఒక కడాయిని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ను కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఈ ధనియాలు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు యాలక్కాయలు, అందులోనే ఒక నాలుగు లవంగాలు తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఈ మసాలాలు ఎప్పుడు వేయించుకున్నా సరే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మనకి మంచి అరోమా వస్తుంది. మసాలా అన్నది పూర్తిగా వేగిపోయిందండి. దీన్ని చల్లారి పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఆనియన్స్ అన్నవి పూర్తిగా మగ్గిపోయాయండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేగిపోయిందండి. అందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేప ముక్కలు వేసుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టామంటే చేప ముక్కలు విడిపోతాయి. వీటిల్ని మనం ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి.
ఒక నిమిషం పాటు మగ్గించుకున్న చేప ముక్కల్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఎందుకంటే మనం ముందుగానే చేప ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాం. చేపల కూరకి ఇప్పుడు కారం ఎక్కువగానే పడుతుంది. తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలండి చేప ముక్కలు ఉడకడానికి. తర్వాత గరిటె పెట్టకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి చేప ముక్కల్ని కదుపుకోవాలంతేనండి. తర్వాత ఈ చేప ముక్కల్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది మనకి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయండి. ఇవి ఎగరడానికి ఇంకా టూ మినిట్స్ టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో టూ మినిట్స్ ఎగరనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే వాటర్ లేకుండా ఎగిరిపోయిందండి. మన గ్రేవీ అన్నది చిక్కగా వచ్చింది కదా. అందులోనే మనం ముందుగా మెత్తగా పౌడర్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాని ముక్కలకు పట్టించాలండి. ముక్కలకు పట్టేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది. టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చింది కాబట్టి తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవడం మూలంగా చేపల ఇగురు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ స్టైల్ చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. ఈ చేపల ఇగురిని మీరు కూడా ఇలానే తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.